నమ్మదగిన దేవుడు, నిజమైన దేవుడు, యేసయ్య ఇలలో ఉన్నారు, యేసయ్య మనలో ఉన్నారు, యేసయ్య ఇలలో ఉన్నారు.
ఒక ఊరిలో ఒక కుక్క ఉండేది. అది ప్రతిరోజు పిల్ల కాలువపై ఉన్న బల్లవంతెనపై దాటి పొలాల్లోనికి వెళ్ళి చచ్చిన జంతు మాంసంను తిని కొంత ఊరిలోనికి తెచ్చుకుని తినేది. ఒకరోజు కుక్క ఊరి బయట నుండి మాంసంను తీసుకుని బలవంతెనపై నడుస్తుంది. నీటిలో తన నీడను చూసి వేరొక కుక్క అనుకుని దాని నోటిలోని ముక్కను తీసుకుని తినవచ్చుననే ఆలోచనతో కుక్కను చూసి మొరిగింది. అంతలో దాని నోటిలో ఉన్న ముక్క జారి నీటిలో పడింది. ఉన్నదానితో సరిపెట్టుకోలేని కుక్క ఉన్నది పోగొట్టుకుంది. మనుషులు కూడా ఈ రోజుల్లో అలాగే ఉన్నారు. దేవుడు వారికి అనుగ్రహించిన దానితో సరిపెట్టుకోలేని అనేక మంది మనుషులు ఉన్నతమైన వాటిని ఆశించి ఉన్న వాటిని కోల్పోతున్న వారిని మనం ఎంతోమందిని చూస్తున్నాం. చూడండి, ఎంతోమంది ఉన్నవాటితో సరిపెట్టుకోలేని పరిస్థితుల్లో మనకు కనిపిస్తున్నారు. పరిశుద్ధ లేఖనాల్లో చూసినట్లయితే దేవుడు మానవుల్ని తయారు చేశారు. దేవదూతలు ఉన్నారు, జంతువులు, పశువులు, పక్షులు ఉన్నాయి. కానీ మానవురాలుగా నిర్మించబడిన అవ్వ మానవ జీవితంతో సరిపెట్టుకోలేక, దేవుడిచ్చినటువంటి తెలివితేటలతో సరిపెట్టుకోలేక ఉన్నతమైన వాటిని ఆశించి ఉన్న వాటిని కోల్పోయిన దుర్గతిని మనం పరిశుద్ధ లేఖనాల్లో చూస్తాం. అవును ప్రియ సహోదరి సహోదరుడా, సర్పం అవ్వతో మాట్లాడింది. మీరు దేవుడు తినవద్దన్న పండును తిన్నట్లయితే మీరు ఖచ్చితంగా దేవదూతల్లో ఒకరిలాగా ఉంటారు, మీకు మంచి చెడులు తెలుస్తాయి అని సర్పం అవ్వతో మాట్లాడినప్పుడు అవ్వ సర్పంతో, ఓ సర్పమా, నన్ను మోసగించబాకు, నేను దేవుని చేత మనిషిగా సృష్టించబడ్డాను, మనిషిగానే జీవిస్తాను. నేను దేవదూతగా ఉండటం దేవుని చిత్తమైతే దేవుడు నన్ను దేవదూతగా చేసి ఉండేవారు, అంతేకాని మనిషిగా చేసి ఉండేవారు కారు. కాబట్టి నేను దేవదూతగా జీవించాలనే ఆశ నాకు లేదు, నీ మాటలు నేను వినను అని చెప్పున్నట్లయితే ఏదెను తోటలో సుఖవంతమైన జీవనం జీవిస్తున్నటువంటి అవ్వ ఆదాములు ఏదెను తోట నుండి త్రోసివేయబడేవారు కారు.
దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించి. కానీ అవ్వకు ఆశ కలిగింది, దేవదూతలాగా ఉండాలని ఆశ కలిగింది, దేవదూతలాగా జీవించాలని ఆశ కలిగింది, మంచి చెడుల్ని తెలుసుకోవాలని ఆశ కలిగింది. ఆ ఆశతో అవ్వ ఎంతో దేవుడు చెప్పిన ఆ మాటల్ని తృణీకరించి ఆ పండ్లు తింది. పండ్లు తిన్న తర్వాత అవ్వ దేవదూత అవ్వకపోవటం కాగా తాను సిగ్గు తెలుసుకుని దేవుని చేత ఏదెను నుండి బహిష్కరించబడి. ఎంత చక్కటి ఏదెను జీవితం! కష్టపడే పని లేదు, వేదన పడే పని లేదు, ఆవేదనతో సంబంధం లేదు. అలాంటి జీవితాన్ని జీవించవలసిన అవ్వ ఆదాములు ఏదో నుండి బహిష్కరించబడ్డానికి గల కారణం అవ్వ ఉన్న జీవితంతో సరిపెట్టుకోకపోవటమే. ఈ రోజుల్లో అనేక మంది అలాగే ఉన్నాం. ఉన్నటువంటి ధనంతో సరిపెట్టుకోలేకపోతున్నాం, ఉన్న అందంతో సరిపెట్టుకోలేకపోతున్నాం. అంతేకాదు, చాలామంది పురుషులు స్త్రీలు భాగస్వాములతో సరిపెట్టుకోలేక వేరే వారిని ఆశిస్తున్నట్లుగా చూస్తున్నాం. ఉన్న దానితో సరిపెట్టుకోక వేరొక దాని వైపు చూసి దానిని ఆశించిన ప్రతి మనుష్యుడు శ్రమనే అనుభవించి బైబిల్లో చూస్తాం. యెజెబెల్ అలాగే ఇదిగో నాబోతు ద్రాక్ష తోటను ఆశించింది. రాణి ఉండి ఎంతో ఆస్తి కలిగి ఉండి కూడా నాబోతు ద్రాక్ష తోటను ఆశించబట్టి ఏమైపోయింది? యెజెబెల్ వంశమే క్షీణించుకుపోయింది. దానికి కారణం ఏంటి ప్రియ సహోదరి సహోదరుడా? ఉన్నదాంతో సరిపెట్టుకోకపోవటమే. ఉన్నదాంతో సరిపెట్టుకోలేని వ్యక్తులు ఉన్నదాన్ని కూడా కోల్పోతున్నారు, ఉన్నదాన్ని కూడా కోల్పోతున్నారు. ఉన్న దాంట్లో నీకు కలిగిన దేనితో నువ్వు సరిపెట్టుకోలేకపోతున్నావో దాన్ని కోల్పోయే రోజు ఖచ్చితంగా వస్తుందని జ్ఞాపకం చేసుకో. దాన్ని కోల్పోయే రోజున నువ్వు పడే వేదన వర్ణాతీతమైంది. ఇదిగో అవ్వ అలాగే ఏదెను జీవితం కోల్పోయింది, అలాగే యెజెబెల్ రాణి జీవితాన్ని కోల్పోయింది. నీవు ఉన్నదాంతో సరిపెట్టుకోలేక దేన్ని ఆశించి దేన్ని కోల్పోతున్నావో జ్ఞాపకం చేసుకో. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, ఉన్నదాంతో సరిపెట్టుకోలేని మా నికృష్ట జీవితాలను మన్నించండి నాయన. ఉన్నదాంతో సరిపెట్టుకోలేక వేరే వాటిని ఆశించి ఉన్న వాటిని కోల్పోతున్నాం ప్రభా. అవ్వ అలాగే జరిగింది నాయన. ఐదవ తండ్రి మా ప్రభా యెజెబెల్కి అలాగే జరిగింది. నా జీవితంలో కూడా అలాగే జరిగింది ప్రభా. ఉన్నదాంతో సరిపెట్టుకోలేని నా జీవితాన్ని క్షమించే నా గొప్ప దేవుడు అని నమ్ముచు శ్రేష్టమైన మీ దయకు నా జీవితాన్ని అప్పగిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా.